శ్రీ లహరి కృష్ణ అమృత్ గీతాయన్ ఆల్బమ్ విడుదల. మనుజ్యోతి ఆశ్రమం వారి ఓంకార్ స్వరూప్ శ్రీ లహరి కృష్ణ అమృత్ గీతాయన్ హిందీ ఆడియో ఆల్బమ్ మార్చి పదహారవ తేదీన ఆదివారం గురజాడ కళాక్షేత్రంలో విడుదల చేయనున్నట్లు మనుజ్యోతి ప్రతినిధి నరవ ప్రకాశ్రావు తెలిపారు. వైజాగ్ జర్నలిస్టు ఫోరం ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ని, ఇన్విటేషన్ని ఆశ్రమ నిర్వాహకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆశ్రమ ప్రతినిధులు ఎస్ఎన్ ప్రసాద్, అప్పారావులు మీడియాతో మాట్లాడారు. డెబ్బై ఐదేళ్లుగా ఒకే దేవుడు, ఒకే దేశం, ఒకే కుటుంబం సిద్ధాంతాన్ని ఆచరిస్తూ మనుజ్యోతి ఆశ్రమం ప్రపంచమంతటా దేశీయ సమైక్యత సమావేశాలు నిర్వహించిందని ఈ సందర్భంగా తెలిపారు. దీనిలో భాగంగానే విశాఖ గురజాడ కళాక్షేత్రంలో ఆడియో ఆల్బమ్ విడుదలని ఏర్పాటు చేశామన్నారు. దేవాషిర్ లారీ ప్రొడక్షన్ వారి ఓంకార్ స్వరూప్ శ్రీ లహరి కృష్ణ అమృత్ గీతాయన్ అను హిందీ ఆధ్యాత్మిక పాటల ఆల్బమ్ విడుదల కార్యక్రమం వైభవంగా నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఈ ఆధ్యాత్మిక పాటలు భగవంతుని గురించి జ్ఞానాన్ని తెలుసుకొనుటకు నేటి నవీన సముదాయానికి ఉపయోగకరంగా ఉంటుందని వెల్లడించారు.
విజయవాడ మేము మనుజ్యోతి ఆశ్రమం చెందినటువంటి వాళ్ళు. మనుజ్యోతి ఆశ్రమ ఆధ్వర్యంలో శ్రీ దేవాసి లారీ ప్రొడక్షన్ ద్వారా ఓంకార్ స్వరూప్ శ్రీ లహరి కృష్ణ అమృత్ గీతాయన్ హిందీ పాటల ఆల్బమ్ విడుదల చేయబోతున్నాం. రేపటి ఆదివారం పదహారవ తారీఖు మార్చి గురజాడ కళాక్షేత్రంలో సాయంకాలం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ కార్యక్రమం జరగబోతుంది. ఒకే దేవుడు ఒకే దేశం అనే సిద్ధాంతాన్ని వెంబడిస్తున్న మనుజ్యోతి ఆశ్రమం ఈ విధంగా దేశీయ సమైక్యతా సమావేశాలు, సర్వమత సమావేశాలు మాత్రమే కాకుండా ఇటువంటి వేద గ్రంథాల సారాంశాన్ని చిన్న చిన్న పాటలుగా రూపొందించి ఇప్పటి ఉన్న యవ్వన సముదాయానికి అది ఉపయోగపడతాయని, భగవంతుని యొక్క జ్ఞానాన్ని పొందుకుంటారని ఇటువంటి యొక్క ఆల్బమ్లు రిలీజ్ చేస్తున్నాం. దానిలో ఒక భాగంగానే ఈ యొక్క అమృత గీతాయన్ అన్నది పన్నెండు పాటలు, దాన్ని వేదాల సారాంశంగా దాన్ని చిత్రీకరించి అనేక మంది మంచి మంచి గాయకులు శంకర్ మహాదేవన్ గారు, అనూప్ జలోటా, రాజ్యలక్ష్మి ఈ విధంగా వాళ్ళు పాడి.
ఈ యొక్క హిందీ ఆల్బమ్ కార్యక్రమం అమృత్ గీతాన్ కార్యక్రమంని విశాఖపట్నంలో శ్రీపురం అయినటువంటి గురజాడ కళాక్షేత్రంలో రేపు పదహారు మార్చి రెండు వేల ఇరవై ఐదున ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించబోతున్నాం. ఈ కార్యక్రమానికి అనేక మంది భక్తులు, ఎందరో మహానుభావులు కూడా విచ్చేస్తున్నారు. వారిలో ఈ కార్యక్రమం నడిపించడం కోసము మా కోరిక మేరకు అడిగించినటువంటి వాళ్ళు శ్రీ సురేష్ యాస్ తివారీ, లిరిక్ రైటర్ గారు, welcome అడ్రస్గా పాల్ ఉపాసకులు ఎన్ లారీ గారు, మంచిదాస్ ప్రెసిడెంట్, వారు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. తర్వాత ఈ కార్యక్రమాన్ని గాంధీ భవన్లో ముఖ్య ప్రతినిధి ఉన్నటువంటి పీసీ గారు శ్రీ.